నమస్తే, welcome to Lakshmi TV Telugu. నేను మీ శృతి. సో ఈరోజు మనతో ఉన్నారు డాక్టర్ కేవి రామశాస్త్రి, ప్రముఖ వాస్తు జ్యోతిష్య పండితులు. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మా.
యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. తదేవ లగ్నం సుదినం తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంఘ్రయుగం స్మరామి.
సో గురుగారు, అసలు జ్యోతిష్యం అంటే ఏమిటి?
అమ్మా, జ్యోతిష్యము అనేది జ్యోతిష్యుల నుంచి వచ్చింది. మనకి ప్రకృతిలో సూర్యుడు, చంద్రుడు ఉన్నారు. అదేవిధంగా నక్షత్రాలు కూడా ఉన్నాయి. ఈ యొక్క జ్యోతిష్యులు అంటే సహజంగా ప్రకాశించేవి, జ్యోతి ఇచ్చేవి, అంటే వెలుగుని ఇచ్చేవి అనమాట. ఈ ప్రకాశాన్ని ఇచ్చే ఈ జ్యోతిష్యులు ఏవైతే ఉన్నాయో అవి మన జీవితాల మీద ప్రభావం చూపుతూ ఉంటాయి. ఇప్పుడు సూర్యుడు లేకపోతే మనం జీవనం ఉంటుందా? ఉండదు. అదేవిధంగా చంద్రుడు లేకపోయినా జీవనం ఉండదు. ఎందుకంటే ఈ చంద్రుడేమో ఔషధాల కారకుడు. మనకి మొక్కలు చక్కగా పెరగాలన్నా ఏం కావాలన్నా కూడా చంద్రుడు కావాలి. అదేవిధంగా ఔషధాలంటే మందులు, ఇవన్నీ కూడా మన ప్రకృతిలో సహజంగా దొరకాలి అంటే చంద్రుడి ద్వారా వస్తాయి. అదేవిధంగా వెలుతురు, సూర్యరశ్మి, మనకి ఇవాళ సూర్యరశ్మి లేకపోతే మన జీవనమే లేదు. ఆ జ్యోతిష్యుల ద్వారా గురించి తెలిపేదే ఈ జ్యోతిష్యమే అన్నమాట. అంటే ఒక్క సూర్యుడు చంద్రుడే కాకుండా స్వయం ప్రకాశాలైన నక్షత్రాలు కూడా ఉంటాయి. ఈ నక్షత్రాలు ఆకాశంలో, విశ్వంలో నక్షత్రాలు కొన్ని కోట్ల నక్షత్రాలు ఉంటాయి. ఈ నక్షత్రాల కింద పాలపుంత అంటారు చూసారా, ఈ పాలపుంతలో కొన్ని కోట్ల నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాల కింద గ్రహాలు అనేవి ఉంటాయి. మనం చెప్పుకుంటాం చూసారా, మనం చెప్తూ ఉంటాం సహజంగా సూర్యుడు, చంద్రుడు, కుజుడు, లేకపోతే బుధుడు, బృహస్పతి, ఇట్లాంటి గ్రహాలన్నీ కూడా ఈ నక్షత్రాల నుంచి వచ్చిన కాంతితో ప్రభావితం అయ్యి ఆ గ్రహాలు మన మీద వాటి యొక్క శక్తిని ప్రసరిస్తూ ఉంటాయి, వాటి యొక్క కిరణాలను ప్రకాశిస్తూ ఉంటాయి. తద్వారా మనకి ఈ యొక్క గ్రహాల ప్రభావం ఎట్లా ఉంది, ఒక కుజగ్రహం నుంచి వచ్చే కిరణాల ప్రభావం ఎట్లా ఉంది, గురుగ్రహం నుంచి వచ్చే కిరణాల ప్రభావం ఎట్లా ఉంది, శనిగ్రహం మీద వచ్చే ప్రభావం ఎట్లా ఉంది, ఇవన్నిటిని కూడా తెలిపేది జ్యోతిష శాస్త్రము. జ్యోతిష్యం అంటే అదేనమ్మా. అంటే ఈ గ్రహాల యొక్క ప్రభావం మన జీవితాల మీద ఎట్లా ఉంటుంది, ఒక్క మన జీవితం మీదే కాదమ్మా, ఇప్పుడు మానవ జీవితం మీదే కాదు, సహజంగా మొక్కల మీద, జంతువుల మీద, పక్షుల మీద, అన్నిటి మీద కూడా ఈ జ్యోతిష్యుల ప్రభావం అనేది ఉంటుంది, కంపల్సరీగా తప్పనిసరిగా ఉంటుంది. కాబట్టి ఆ జ్యోతిష్యుల ప్రభావం తెలిపేదే జ్యోతిష్యం అంటారు.
చక్కగా చెప్పారు గురుగారు. వేద జ్యోతిష్యం అంటే ఏమిటి?
మంచి ప్రశ్న అమ్మా. ఇప్పుడు వేద జ్యోతిష్యం అంటే ఏంటంటే, వేదంలో గ్రహాలు, జ్యోతిష్యులు అంటే నక్షత్రాల గురించి ఏమన్నా ఉందా అనేది చూసుకుందాం మనం ఒకసారి. చూడండి, మనకు ఒక శ్లోకం ఉంటుంది మనంగా, భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్ అని చెప్పేసి ఒక మంత్రం ఉంది. ఇది వేదం నుంచి వచ్చిందే. మహద్యుతికరాయ ధీమహి అంటే బాగా చక్కగా ప్రకాశింపగలిగిన వాడు సూర్యుడు అనేది అక్కడే ఉంది. ఈ ప్రకాశం ద్వారానే, ఏదైతే ప్రకాశం ద్వారా గ్రహించే శక్తి ఏదైతే ఉందో దానివల్లే మొక్కలు కానీ జీవం కానీ అన్నీ కూడా ఆధారపడి ఉంది. అంటే మనిషి యొక్క జీవనం అంతా కూడా ఆ సూర్యుడి మీద ఆధారపడిందని వేదంలో చెప్పింది. ఆ వేదంలో చెప్పిన దాన్ని తెలియపరుస్తూ ఆ సూర్యుడు ఏమేమి శక్తిని ఇస్తాడు, ఏమేమి ఇస్తాడు మనకి అనే దాని గురించి చెప్పేది, ఎలాబరేటెడ్గా చక్కగా వివరంగా చెప్పేదే ఈ జ్యోతిష్యం, వేద జ్యోతిష్యం అనేది. అంటే వేదంలోంచి ఉన్నదాన్ని, వేదంలో ఉన్న మంత్రాల్ని, వేదంలో ఉన్న ఆ యొక్క స్మృతులు, శృతులు ఇవన్నీ కూడా ఉన్నదాన్ని చక్కగా వివరంగా మన మానవ జీవితానికి అన్వయించి చెప్పేది వేద జ్యోతిష్యం అంటారు.
సో ఇంకో చిన్న సందేహం గురువారు, జాతక చక్రం, జన్మ కుండలి అంటే ఏమిటి?
అమ్మా, ఇప్పుడు చాలా మంది కూడా జాతక చక్రము, జన్మకుండలి అంటూ ఉంటారు. అసలు జన్మకుండలి అంటే ఏమిటి అంటే, మనిషి పుట్టినప్పుడు మనం జన్మకుండలి రాస్తాం. ఈ జన్మకుండలి అంటే ఏమిటయ్యా అంటే, ఆ సమయంలో గ్రహాలు ఒక్కొక్క చోట ఉంటూ ఉంటాయి, కొన్ని డిగ్రీల్లో ఉంటూ ఉంటాయి. అంటే ఈ గ్రహాలు అనేవి స్థిరమైనవి కాదు, గ్రహాలు అనేవి సూర్యుడి చుట్టూ తిరుగుతూనే ఉంటాయి. ఈ గ్రహాలని తిరిగే సమయంలో అవి ఏ డిగ్రీలో ఉంటాయో వాటిని మనం జ్యోతిష శాస్త్రం ద్వారా కొన్ని కొన్ని యొక్క మరి సిద్ధాంతాలు రాసి ఉన్నాయి కాబట్టి, హోరా సిద్ధాంతం ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి, దాని ప్రకారం ఎన్ని డిగ్రీలు ఈ గ్రహం ఇక్కడ ఉంది కాబట్టి ఆ గ్రహము ప్రభావం ఇట్లా ఉంటుందని చెప్పేసి ఆ జన్మకుండలో ముందు అసలు సూర్యుడు ఇక్కడ ఈ డిగ్రీలో ఉన్నాడు, చంద్రుడు ఈ డిగ్రీలో ఉన్నాడు, కుజుడు ఈ డిగ్రీలో ఉన్నాడు అని చెప్పేసి చెప్పి ఆ తర్వాత ఆ ప్రభావాన్ని విస్తారంగా చెప్పేది జన్మకుండలి అంటారు.
జన్మ కుండలి గురించి చాలా చక్కగా చెప్పారు. మాది ఇంకొక చిన్న సందేహం, నక్షత్రం, రాశి, లగ్నం వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి?
బాగుందమ్మా, చక్కగా అడిగారు మీరు. నక్షత్రం అంటే ఏమిటి అసలు అంటే, నక్షత్రము అంటే ఏమిటయ్యా అంటే చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడు. రాశి అంటే ఏమిటి అసలు? మరి రాశి అంటే ఏమిటి మళ్ళీ ప్రశ్న వస్తుంది కదా. అంటే కొన్ని నక్షత్రాలు కొద్ది గుంపులు గుంపులుగా ఉంటూ ఉంటాయి. మనం చూస్తూ ఉంటాం, ఆకాశంలో చూస్తూ ఉంటాం రాత్రిపూట కొన్ని నక్షత్రాలు, వేల నక్షత్రాలు అట్లా కనపడుతూ ఉంటాయి, చిన్న చిన్న చుక్క చుక్కలుగా కనపడుతూ ఉంటాయి మనకి. వీటన్నిటిని కూడా ఈ గుంపులు అంటారు చూసారా. ఇప్పుడు మనం ఒక ధాన్యం రాశిగా పోసారు అంటారు. ఈ నక్షత్రాల గుంపుల్ని రాసులు అంటారు. ఈ రాసుల్లో కొన్ని వందలు, వేలు, లక్షల నక్షత్రాలు ఉంటాయి.
అయితే ముఖ్యంగా ఈ జీవి పుట్టినప్పుడు, మనిషి పుట్టినప్పుడు ఆ సమయంలో కరెక్ట్గా చంద్రుడు ఏ రాశిలో ఎక్కడ ఆ నక్షత్రానికి ఎదురుగా ఉన్నాడో దాన్ని వాళ్ళ జన్మ నక్షత్రం అంటాం. అంటే చంద్రుడు కరెక్ట్గా ఆ చంద్రుడు ప్రయాణిస్తూ ఉండగా, తిరుగుతూ ఉండగా, ఇట్లా ఇట్లా తిరుగుతూ ఉండగా ఒక నక్షత్రానికి ఎప్పుడైనా ఎదురుగా వస్తూ ఉంటాడు. కొన్ని వేల నక్షత్రాలు మనం చెప్పుకున్నాం కదా, నక్షత్రాల సమూహంగా ఉంటుంది కాబట్టి ఆ నక్షత్రాల మధ్యలో తిరుగుతున్నప్పుడు ఆ నక్షత్రాల ప్రభావం, ముఖ్యంగా ఏ నక్షత్ర ప్రభావం అయితే చంద్రుడి మీద పడుతుందో దాన్ని మన జన్మ నక్షత్రము అంటాం. మరి జన్మ లగ్నం అంటే ఏమిటి? జన్మ లగ్నం అంటే ఏమిటి అంటే తూర్పున ఈ పుట్టినప్పుడు ఏ రాశి ఉంది, రాశిలో నక్షత్రాల గురించి చెప్పుకున్నాం. ఏ రాశి ఉంది అక్కడ అంటే మేషరాశి ఉంది, అప్పుడు మంది మేష లగ్నం అంటారు. అంటే ఈ మేషరాశి అనేది అక్కడ ఏమైనా గుర్తుంటుంది? అక్కడ మేషం అంటే మేక అని చెప్పుకుంటాం. అంటే ఈ నక్షత్రాల గుంపులు చూశారు ఆకాశంలో. మన ఋషులు ఏం చేశారంటే ఆకాశంలో కొన్ని గుంపులు గుంపులుగా ఉంటే ఇది ఏదో మేకాకారంగా ఉందిరా, దీన్ని మనం మేషం అని పెడదాం. ఇది ఈ గుంపు ఎట్లా ఉందంటే ఇదంతా చూస్తే ఈ నక్షత్రాలన్నీ కూడా మన లెక్క వేయడం కష్టమవుతుంది. ఈ నక్షత్రాలన్నిటికీ ఒక గుంపుగా ఒక పేరు పెడదాం, వృషభ రాశి. మొత్తం రాశి వృషభ రాశి అంటే మన ఈ జీవి పుట్టినప్పుడు తూర్పుకు ఎదురుగా తూర్పులో ఏ రాశి అయితే ఉందో ఆ రాశిని లగ్నం అంటాం. అయితే మన భారతదేశంలో ముఖ్యంగా జ్యోతిష పండితులంతా కూడా లగ్నాన్ని బట్టే ఫలితాలు చెప్తూ ఉంటారు. మరి లగ్నాన్ని బట్టి ఫలితాలు చెప్తారంటే ఏమిటి? లగ్నం ఏం చేస్తుంది? లగ్నం ఏం చేస్తుంది అంటే మనిషి యొక్క స్వభావాన్ని చెప్తుంది. లగ్నం అంటే మనిషి యొక్క స్వభావాన్ని, మనిషి యొక్క పరిస్థితిని, అతని యొక్క జీవిత గమనం ఎట్లా ఉంటుంది అన్నీ కూడా లగ్నం నిర్ణయిస్తుంది.
సో గురుగారు ధన్యవాదాలు, చాలా చక్కగా వివరించారు జ్యోతిష్యం గురించి.
మంచిది, శుభం.